ఓం నమో నారాయణాయ. మనం అత్యద్భుతమైన దివ్యదేశాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు అద్భుతమైన దివ్యక్షేత్రం
తిరుపుల్లాన్బూతన్గుడి వైష్ణవ దివ్యదేశికాలలో పదవది, చోళనాడు దివ్యదేశాలలో వస్తుంది. స్వామిని శ్రీ వాల్వీల్ రామర్ పెరుమాళ్, తృఢతన్వి రామభద్ర పెరుమాళ్గా కొలుస్తారు. తాయారు హేమాంబుజవల్లి. విమానం శోభన విమానం. స్థలవృక్షం పున్నైమారన్ అంటే పున్నాగ. తీర్థం జటాయు తీర్థం. చారిత్రక నామం బుధాపురి. పురాణం బ్రహ్మాండ పురాణం. భంగిమ భుజంగ శయనంలో దర్శనమిస్తారు పెరుమాళ్. ఐదంతస్తుల రాజగోపురంతో అలరారుతుంది ఈ క్షేత్రం. స్వామిమలై నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో తమిళనాడులో కుంభకోణం నుంచి ద కుంభకోణానికి దగ్గరలో ఉన్న అద్భుత ఆలయం. ఐదంతస్తుల రాజగోపురంతో ఉండే ఈ వాల్విల్ రామర్ టెంపుల్ పంచభూతాలయాలలో ఒకటైన భూమిని సూచించే పిరాట్టియన్గా తిరుక్కో నింద్ర తిరుక్కోలంలో స్వామి రామునితో పాటు నారాయణునిగా దర్శనమిచ్చే దివ్యక్షేత్రం. అందుకే ఈ ఆలయానికి పుల్లంబూతన్కుడి అని పేరు వచ్చింది. సీతాదేవిని రక్షించడానికి ప్రయత్నించిన జటాయువు కోసం కర్మలు చేసిన తర్వాత రామచంద్రమూర్తి విశ్రాంతి తీసుకున్నారు ఈ ప్రదేశంలో. అందుకే ఈ మూలమూర్తి విశ్రాంతి తీసుకున్నట్లుగా ప్రతిబింబిస్తుంది. సీతాదేవి లేకపోవటంతో రాముడు అన్ని కర్మలు చేశారు కాబట్టి భూమి పిరట్టి మూలవర్ శ్రీ వాల్వీల్ రామర్తో పాటుగా కూర్చున్న భంగిమలో దర్శనమిస్తారు. ఇక్కడ భూదేవి నాచియార్కు ప్రత్యేక ఆలయం ఉంది. అమ్మను పోట్రామరయల్గా పిలుస్తారు. కిరిత్రార్జునుడు తిరుపుల్లంబూతంగుడి వద్ద విష్ణువుని తన మనస్సులో నింపుకుని ధ్యానం చేశారు. అతని తపస్సుకు మెచ్చి ఆకర్షితుడైన స్వామి భుజంగ శయనంలో వల్వేల్ రామర్గా దర్శనమిచ్చారు. కిరిత్రార్జునుని శుద్ధి చేసిన తీర్థం కాబట్టి దీనికి కిరిత్ర తీర్థం అని కూడా పిలుస్తారు. మూలవర్ తూర్పు అభిముఖంగా ఉంటారు. ఈ మందిరం రామాయణంతో ముడిపడి ఉంది. జటాయువుకు మోక్షం ప్రసాదించిన చోటు. మూలమూర్తితో అమ్మవారు కనిపించరు. సీతమ్మవారు స్వామి నుండి విడిపోయిన స్థితిని సూచిస్తుంది. పుల్లంకుడి అనగా నివాస స్థలం అని అర్థం. రావణుడి చేత సగం చనిపోయిన జటాయువు రాముని కోసం ఆర్థించగా సాక్షాత్తు స్వామివారు అన్ని కార్యక్రమాలు చేశారు. సీతమ్మను గురించిన పూర్తి సమాచారం జటాయువు అందించి అందించి రామచంద్రమూర్తికి సహాయం చేసినందుకు మోక్షాన్ని పొందింది. పడుకున్న రామచంద్రమూర్తిని దర్శించుకోగల ఏకైక దివ్యక్షేత్రం ఈ అద్భుత ధామం. చాలా అందంగా ఉంటారు రామస్వామి.
కోదండరాముడిగా దర్శనమిస్తారు. కానీ రకరకాల దర్శనం భంగిమలలో దర్శనమిచ్చే రామచంద్రమూర్తి ఇక్కడ శయన భంగిమలో దర్శనమిచ్చే ఏకైక స్థానం అన్నమాట. ఇక్కడ యోగ నరసింహస్వామిని ఉద్యోగ నరసింహర్గా పిలుస్తారు. నాలుగు చేతులతో శంఖచక్రాలతో, కింద రెండు చేతులు మోకాళ్ల మీద యోగ ముద్రతో, కాళ్ళు రెండు స్వస్తికాసనంలో దర్శనమిస్తారు. అమ్మవారికి విడిగా సన్నిధి ఉంది. అభయవరద హస్తాలతో కూర్చున్న భంగిమలో అమ్మ మనలను దీవిస్తారు. భుజంగ శయనంలో తూర్పు అభిముఖంగా ఉన్న గర్భగుడిలో లక్ష్మణ స్వామి, హనుమంతుడు, జటాయువు, భూదేవి, మెయిన్ కోవెలలో నాచియారు అమ్మవారు ఇలా స్వామి పాదాల వద్ద మనకి దర్శనమిస్తారు. హేమాంబుజ నాయకి అమ్మ. జటాయువుకు సంస్కారాలు చేయాలి, కానీ అమ్మవారు పక్కన లేనందున స్వామి భూదేవిని సహాయం అడిగినందుకు అమ్మ ఇక్కడ హేమాంబుజవల్లిగా స్వామికి సహాయం చేశారనమాట. ఏ పని ఏ మంచి చెడు ప్రతి పనికి కూడా భార్య పక్కన లేనిదే చేయకూడదు కాబట్టి భూమిలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా సీతాదేవి పదివేల సంవత్సరాలు రామచంద్రమూర్తితో ఉన్నదని చెప్తారు. అందుకని బంగారు సీతను తయారు చేయించి పక్కన ఉంచుకొని సీతారామచంద్రమూర్తి అన్నీ నిర్వహించేవారు. ఇక్కడ మాత్రం ఎలా మరి అమ్మ లేకుండా ఎలా చేశారు అన్నదానికి ఇక్కడ పోట్రామరై నాంచియాన్ని తలుచుకుని పక్కన తాయారుతో జటాయువుకి అంత్యక్రియలు చేశారు స్వామి. ఈ అద్భుత ఆలయాన్ని మీరు దర్శించండి. ఇక్కడ శరాన్ని తన రెండు చేతులతో సంధించి బాణాన్ని వదిలిన వాల్విల్ రామర్గా కూడా రామచంద్రమూర్తిని చూస్తారు. అంటే కోదండం లేకుండానే తన రెండు చేతి వేళ్లను ఉపయోగించి సీతాదేవిని ఏడిపించిన సమాధానం చెప్పేందుకు అతనికి ఈ రెండు ఈ రెండు వేళ్లనే శరంగా స్వామి వాడారు కాబట్టి ఇదొక పేరుతో కూడా పిలుస్తారనమాట వాల్వీల్ రామర్గా. స్వామి దశరథుని అంత్యక్రియలకు స్వామి హాజరు కాలేకపోయారు. జటాయువులు తన తండ్రిని తలుచుకుని అంత్యక్రియలు చేశారు.
స్వామిని వాల్వీల్ రామర్ కోయిల్ అంటారనమాట. చాలా పెద్ద ప్రాంగణంలో ఉంటుంది టెంపుల్. అమ్మవారి సన్నిధి విడిగా ఉంటుందన్నమాట.
సో ఇదండి అద్భుతమైన స్థల మహత్యం, ఈ పుణ్యక్షేత్రం, ఈ దివ్యదేశం గురించిన పవిత్రమైన స్థల పురాణం. సో ఈ ఈ అద్భుతమైన దివ్యక్షేత్రాన్ని మీరు దర్శించండి. మీ అనుభవాలను మాతో కూడా పంచుకోండి. ఒకవేళ మాకు తెలియని ఏమైనా మంచి విషయాలుంటే దయచేసి తెలియచెప్పండి. ఓం నమో నారాయణాయ.